నంద్యాల జిల్లా వ్యాప్తంగా విద్యా కమిటీ ఎన్నికలు ఎటువంటి అసాంఘిక సంఘటనలు చోటు చేసుకోకుండా ప్రశాంత వాతావరణంలో ముగిశాయి. నంద్యాల జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలల్లో జరిగిన విద్యా కమిటీలు ప్రశాంతంగా ముగిశాయి. ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధి, మౌలిక వసతుల కల్పన, నాణ్యమైన ఆహారం, విద్యను అందించడానికి విద్యార్థుల తల్లిదండ్రుల కమిటీ ఎన్నిక గురువారం జరిగింది. ప్రతి తరగతి నుండి ముగ్గురు విద్యార్థులను బీసీ, ఎస్సీ, ఓసీలను ఎంపిక చేసే విధంగా నిర్ణయించారు. ప్రతి తరగతి నుంచి ఇద్దరు మహిళలు, ఒక పురుషుడు ఎంపిక చేశారు. చైర్మన్, వైస్ చైర్మన్ ఎంపికలో ఒక పురుషుడు, ఒక మహిళ ఉండే విధంగా నిర్ణయించారు. 1 నుంచి 5 తరగతులు ఉంటే 15 మందికి సభ్యులు, ఇందులో 10 మంది మహిళలు ఉండాల్సి ఉంటుంది. 1 నుంచి 7వ తరగతి వరకు ఉంటే 21 మంది సభ్యులతో 14 మంది మహిళలు ఉండాలి. 1 నుంచి 8 తరగతులు ఉంటే 24 మంది సభ్యులు ఉండగా అందులో 16 మంది మహిళలు ఉండే విధంగా ఎన్నిక జరిగింది. జిల్లా వ్యాప్తంగా ఎటువంటి అల్లర్లు జరగకుండా ఎన్నికలు పూర్తి చేశారు. నంద్యాల మున్సిపల్ హైస్కూల్ నందు విద్యా కమిటీ ఎన్నికలు నిర్వహించారు. ఈ పాఠశాలలో 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు విద్యార్థులు, దీంతో 15 మంది కమిటీ సభ్యులను ఎన్నుకున్నారు. చైర్మన్, వైస్ చైర్మన్లను లాటరీ పద్ధతి ద్వారా ఎన్నుకున్నారు. వీరితో పాటు కోఆప్షన్ సభ్యులు ఇద్దరిని ఎన్నుకోవటం జరిగింది. ప్రశాంత వాతావరణంలో జరగటంపై పలువురు హర్షం వ్యక్తం చేశారు. నంద్యాల పట్టణంలోని ప్రభుత్వ పాఠశాలల్లో ఎన్నికలు పూర్తి చేశారు.
మరి ప్రతి తరగతిలో కూడా సభ్యులను ఎన్నుకోవడానికి పోటీ జరిగింది. ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రతి క్లాస్ నుండి ముగ్గురు సభ్యులను ఎన్నుకోవడం జరిగింది. ఆ తర్వాత స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ చైర్పర్సన్గా మరియు వైస్ చైర్పర్సన్ ఎన్నికలకు అందరూ కోరిన మీదుగా లాటరీ సిస్టమ్ ద్వారా వారిని ఎన్నుకోవడం జరిగింది. మరి స్కూల్ యాజమాన్య కమిటీ చైర్మన్గా శ్రీ పి హరి రఘుకుమార్ మరియు వైస్ చైర్పర్సన్గా సుబ్బులు, శ్రీమతి ఎస్ సుబ్బులు గారు ఎన్నిక కావడం జరిగింది.
మహానంది మండలంలోని అన్ని గ్రామాల ప్రభుత్వ పాఠశాలల్లో విద్యా కమిటీ ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. ఎటువంటి ఆటంకాలు లేకుండా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. మండల పరిధిలోని బుక్కాపురం గ్రామంలో ఎన్నికలు జరుగుతాయని ప్రచారం జరగటంతో సిఐ సూర్యమౌళి ఆధ్వర్యంలో పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. కానీ ఎటువంటి పోటీ లేకుండా ఏకగ్రీవంగా జరిగాయి. పాఠశాలకు చేరిన విద్యార్థుల తల్లిదండ్రులు కమిటీ చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నికల్లో పాల్గొని సహకరించారు. 15 మంది సభ్యులతో కూడిన కమిటీని ఎన్నుకున్నారు. చైర్మన్గా బోయ సునీతను ఎన్నుకున్నారు. అనంతరం విద్యా కమిటీ మెంబర్లతో ప్రమాణ స్వీకారం చేయించారు.
పెంపొందించడంలో, పిల్లల రోజువారీ హాజరును పెంపొందించడంలో, బాలికా విద్యను
పిల్లల రోజువారీ హాజరును పెంపొందించడంలో, బాలికా విద్యను అభివృద్ధి పరచడంలో,
అభివృద్ధి పరచడంలో, రాబోట్లను లేకుండా చేయడంలో ప్రభుత్వము సూచించిన వివిధ పాఠశాల కార్యక్రమాలను అమలుపరచడంలో నా వంతుగా
డ్రాపౌట్లను లేకుండా చేయడంలో ప్రభుత్వము సూచించిన వివిధ పాఠశాల కార్యక్రమాలను అమలు పరచడంలో నా వంతుగా కృషి చేస్తాను.
మసీదుపురంలో విద్యా కమిటీ ఎన్నిక పోటీ జరుగుతుందని భావించినప్పటికీ ఎటువంటి పోటీ జరగలేదు. పాఠశాల వద్ద పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. గ్రామ టీడీపీ నాయకుడు మౌలేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో విద్యార్థుల తల్లిదండ్రుల పాఠశాల వద్దకు చేరుకొని ఏకగ్రీవంగా కమిటీని ఎన్నుకున్నారు.
శాయశక్తుల కృషి చేస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అదేవిధంగా బనగానపల్లి నియోజకవర్గంలోని అన్ని గ్రామాలలో విద్యా కమిటీ ఎన్నికలు ఏకగ్రీవంగా ముగిశాయి. ప్రతి పాఠశాలలో ఎటువంటి పోటీ లేకుండా జరగటంతో పోలీసులు, ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. పాఠశాలల అభివృద్ధికి కృషి చేస్తామని కమిటీ సభ్యులు పేర్కొన్నారు.
ఏదైనా బాగు అయిన వంతు పూర్తి సహకారం ఉంటుందని ఆశిస్తూ, నేను జెడ్పీటీ చైర్మన్గా ఎన్నిక చేసిన ఉప సర్పంచ్ మౌలేశ్వర రెడ్డి గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన పెద్దలకు, స్కూల్ పేరెంట్స్, స్కూల్ ఉపాధ్యాయులు గారికి, ప్రిన్సిపల్ మేడం గారికి నా ఆర్థిక శుభాకాంక్షలు.
హాయ్ అండి, subscribe to Nandyal communication.